సో నేనైతే అనుకున్నదంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. శంకర్ దాదా MBBS. ఊహా ఊహా. హలో బ్యూటిఫుల్స్, నేను మీ కోమలీస్ డాటర్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే మా మ్యాక్స్ది ఫస్ట్ బర్త్డే. సో నేను అది చిన్నగా సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు ఎవరిదైనా సరే సెలబ్రేట్ చేస్తాను, అందులో మా మ్యాక్స్ అంటే చైనా, వాడు నాకు చాలా స్పెషల్ అసలు. అది ఎందుకు అంటే వీడియో ఎండింగ్లో చెప్తాను, చూస్తూ ఉండండి.
బాయ్.
మా మమ్మీ అయితే వీడి కోసం బట్టలు కుట్టిసి తెచ్చారు. మనం ఊరుకుంటామేంటి, కుట్టే వరకు వదలలేదు. మ్యాక్స్కి కుట్టండి, మ్యాక్స్కి కుట్టండి అని చెప్పి మొత్తానికి కుట్టించాను. కాకపోతే ఈ క్లాత్ వాడి హెయిర్లో కలిసిపోయింది, I mean వాడి కలర్లో కలిసిపోయింది.
నీదేదా?
బట్ అయినా కూడా కొత్తది కదా, వేసేద్దాం ఈరోజు బర్త్డే కాబట్టి.
Oh shit.
చూడండి, వీడు మా మమ్మీతో పనులు అవ్వవు, కానీ నేను వెళ్ళి వేస్తాను. వేసాక వీడియో కంటిన్యూ చేస్తాను. చూడండి, షర్ట్ అయితే మొత్తానికి వేసేసాము. లెగ్స్కి అయితే లూజ్ అయిపోయి, సో హ్యాండ్స్కి వేస్తున్నాము.
ఏయ్.
మ్యాక్స్, మ్యాక్స్ బాబు హ్యాపీ బర్త్డే. ఇచ్చుడు మ్యాక్స్, మ్యాక్స్ బాబు హ్యాపీ బర్త్డే నానా. నాకు వీడంటే చాలా ఇష్టం అసలు. మ్యాక్స్. శంకర్ దాదా MBBS. ఊహా ఊహా. బాబు చూడండి, కోట్ మోడల్ షర్ట్.
ఒక బటన్ పెట్టు, పర్వాలేదు.
టైట్గా ఉంటుంది మమ్మీ.
సరిపోద్ది. ఒకటి పెట్టు. వాడికి జారకుండా ఉంటా.
శంకర్ దాదా MBBS. నాన్న కాళ్ళ దగ్గర అయ్యమ్మా, నా కాళ్ళ దగ్గర అయ్యో. నానిచ్చుడు
ఆడు ఎగరేస్తాడా, నువ్వు విజిలేద్దు కానీ.
నానిచ్చుడు నానిక. బాబు బాబు.
బొట్టు పెట్టుకోవాలి, బర్త్డే కదా నీకు. Happy birthday Max.
బాబు. మేమైతే చిన్న కేక్ తెచ్చాము, ఇప్పుడు వాటితో కట్ చేయించేద్దాం. కానీ మావాడు చూడండి ఏం చేస్తున్నాడో. సెలబ్రేషన్స్ అనేసరికి ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నాడు, చూపిస్తాను. ఏ మ్యాక్స్ బాబు, మ్యాక్స్ ఇదిగో నాన్న కేక్, మ్యాక్స్ కేక్ ఇదిగో ఇదిగో అమ్మా కేక్ నానా, దా కట్ చేద్దాం దా. మ్యాక్స్, మ్యాక్స్ బాయ్. ఇదిగో మమ్మీ వెళ్ళిపోతుంది మ్యాక్స్.
లే లే లే, దా కేక్ కట్ చేద్దు పద దగ్గర.
చూసారు కదా మా వాడు ఏం చేస్తున్నాడో. మా ఇంట్లో వాళ్ళు ఎవరిదైనా సరే ఏదైనా ఒక అకేషన్ ఉంది అంటే నేను అది గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలనుకుంటాను. గ్రాండ్గా అంటే మన బడ్జెట్లో మనకు తోచినంత మనం ఏదో చేద్దామని అనుకుంటాను. సో అలానే వీడి బర్త్డే, వీడిది ఇది ఫస్ట్ బర్త్డే. ఇది ఫస్ట్ బర్త్డేకి ఎంత పెద్దగా ఉన్నాడు చూసారా. అసలు మా ఇంట్లో ఎవరిది ఏదైనా సరే నేను అసలు వదిలిపెట్టను. ఎవరిదైనా ఏదైనా ఫంక్షన్ అయితే, I mean occasion అయితే సెలబ్రేట్ చేస్తాను. అండ్ వీడు వచ్చేసరికి, వీడి దగ్గరికి వచ్చేసరికి వీడు నాకు చాలా స్పెషల్. మా ఇంట్లో అయితే వీడే చిన్నాడు, మా మమ్మీకి ఒక చిన్న కొడుకులాగా, నాకు ఒక తమ్ముడులాగా. చూడండి ఎంత క్యూట్ ఉంటాడు అసలు. మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఫుల్గా ఆడుకుంటారు వీటితో. ఈరోజు కూడా చాలామంది విష్ చేశారు వీడికి, హ్యాపీ బర్త్డే మ్యాక్స్ బాబు, హ్యాపీ బర్త్డే మ్యాక్స్ బాబు అని చెప్పి. మాకు మ్యాక్స్ బాబు అనే అలవాటు, మా మమ్మీకి కొడుకు లెక్క కాబట్టి. సో ఇప్పుడు కేక్ అయితే కటింగ్ చేయించేద్దాం. లేనా లేదు, ఒక చిన్నపిల్లల లెక్క కాబట్టి మేమైతే యాంగ్రీ బర్డ్ కేక్ అయితే తెచ్చాము. చిన్నపిల్లలు అవే కదా ఇష్టపడతారు. అలానే డాగ్ కూడా, నాలాంటి డాగ్ లవర్స్కి అయితే తెలుస్తుంది దీని స్పెషల్ ఏంటా అన్నది. గాడ్ పడిపోయింది గైస్, యాంగ్రీ బర్డ్ సైడ్ స్మాష్ అయిపోయింది గైస్, ఇప్పుడే పడిపోయింది.
దాని ముక్కది పగిలిపోయింది.
మ్యాక్స్ కేక్
అట్టుకేసుకోండి.
ఇది చూడండి, పడుకోపోవడం అందుకే చూస్తున్నాడు అసలు. కూర్చో. నాకు విష్ చేసిన వాళ్ళందరికీ thank you. చూడు, యాక్చువల్లీ వీడికి ఈ స్పార్కిల్ క్యాండిల్ అంటే చాలా భయం గైస్, అందుకనే దూరంగా పెట్టాను. చూడండి వీడి రియాక్షన్స్ చూడండి, వీడి రియాక్షన్స్ చూడండి. ఏమవ్వదు నాన్న, ఏమవ్వదు. ఇదిగో ఇదిగో, happy birthday Max Babu, happy birthday to you.
Happy birthday Max, happy birthday Max, happy birthday.
Actually video అయితే షూట్ చేయడానికి అవ్వలేదు, వీడిని పట్టుకున్నాను.
అయిపోయింది.
సో క్యాండిల్ అయితే మీకు కనిపించలేదు, వీడైతే భయపడిపోతున్నాడు. అయిపోయింది నాన్న, అయిపోయింది, అయిపోయింది. కూర్చో కూర్చో కూర్చో, పట్టుకో. దిగు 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 మ్యాక్స్ దిగో. హ్యాపీ బర్త్డే. ఒకటే వాడు ఏం కట్ చేస్తాడు, నేనే కట్ చేసేస్తున్నాను.
Happy birthday to you, happy birthday to you. The cake తిను, తినాలి తినాలి.
మమ్మీ
ఇప్పుడు తిన్నాడు.
చూడండి మా మమ్మీ, వాడి పేరు చెప్పుకొని మేమే తినేస్తాం, అందుకని చెప్పి చిన్న కేక్ తీసుకొచ్చాం.
మ్యాక్స్ ఇదిగో.
వెళ్ళకు వెళ్ళకు,
దా ఇట్రా, ఇందా తినొద్దులే. మ్యాక్స్ అటు చూడు, మ్యాక్స్ మ్యాక్స్ ఓ మ్యాక్స్.
చిన్న బాబు. సో కేక్ కటింగ్ అయితే ఇలా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఒక చిన్న ప్లాన్ ఉంది, అది కూడా నేను వీడియో రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తాను, చూసేయండి. చెప్పాను కదా గైస్, చిన్న ప్లాన్ అయితే ఉందని చెప్పి, దానికైతే మమ్మీ ప్రిపేర్ చేస్తున్నారు. అదేంటో లాస్ట్ వరకు చూసేయండి. నేనైతే ఇప్పుడు వెళ్ళాలి అని చెప్పి ఇవన్నీ సెట్ చేస్తున్నాను. నాకు ఒక ఐడియా వచ్చింది, ఇలా చేస్తే బెస్ట్ బాగుంటుంది అని చెప్పి. సో చూద్దాం లాస్ట్ వరకు అది ఎలా సక్సెస్ అవుతుందో. నాకేం పర్లేదు గైస్, మా mummy full support, mummy help చేస్తున్నారు కాబట్టి నేను అనుకున్నది అయితే నేను సాధించగలను అనిపిస్తుంది. చూద్దాం లాస్ట్ వరకు.
వేడిగా ఉందా? ఆగు చల్లారిని.
మమ్మీ ఇంకోటి పెట్టి వెయ్యు.
మళ్ళీ మీదకి వచ్చేద్దాం మన మీద. నీసు వాసన అసలు ఆగుతాయని ఇలా చూడలేదు ఇంకానా? అరే నువ్వేట్రా అన్నీ తినేస్తున్నావు? లేక అట్లా కొంచెం లేక ఇంకా ముక్కలు తిను. Finally finish. ఆ డాగ్స్ అయితే ఎక్కడుంటాయో ఏంటో అనుకున్నాం, కానీ ఫుడ్ చూడగానే అన్నీ లైన్గా వచ్చాయి. అన్నీ కూడా చక్కగా తిన్నాయి. పెడుతూ ఉంటే చాలా ఆనందం వేసింది. అవి ఎంత ఆకలితో ఉన్నాయో ఏంటో అనిపించింది.
సో నేనైతే అనుకున్నదంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే నార్మల్గా నా దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు రోడ్ మీద పూర్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా ఫుడ్ లేకుండా ఉన్న వాళ్ళకి నేనైతే ఫుడ్ ఎప్పుడు డొనేట్ చేస్తాను. నాకు మా మ్యాక్స్ బర్త్డే అనగానే నాకైతే రోడ్ మీద ఉన్న డాగ్సే గుర్తొచ్చాయి. మన ఇంట్లో ఉన్న పెట్స్కి అయితే మనం రోజు ఫుడ్ పెట్టగలం, కానీ రోడ్ మీద ఉన్న డాగ్స్కి అయితే మనం రోజు పెట్టలేం కదా. సో నాకెందుకో వీడి బర్త్డే సందర్భంగా రోడ్ మీద ఉన్న డాగ్స్కి అయితే ఫుడ్ పెట్టాలి అనిపించింది. మా మమ్మీతో చెప్పాను, మమ్మీ నాకు ఇలా అనిపిస్తుంది అని చెప్పి. మమ్మీ కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేశారు. సో ఇద్దరం కలిసి వెళ్ళి ఇప్పుడు ఫుడ్ అయితే పెట్టేసి మొత్తానికి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేస్తాము. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. వీడు చూడండి, మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మా మమ్మీ అయితే రోడ్ మీద ఉన్న డాగ్స్ అన్నిటిని రా మ్యాక్స్ రా మ్యాక్స్ అని పిలిచి హ్యాపీ బర్త్డే మ్యాక్స్ అని చెప్పి వాటికి ఫుడ్ పెట్టారు. మీరు ఆల్రెడీ వీడియోలో కూడా చూసే ఉంటారు. అవి పాపం అసలు ఎంత ఆకలితో ఉన్నాయో. నేనైతే ఈరోజు పెట్టగలిగాను, కానీ రోజు పెట్టలేము కదా. సో మీరు కూడా మీ వీధిలో ఉన్న స్ట్రీట్ డాగ్స్కి అయితే మీరు ఫుడ్ పెట్టండి. వాటికి పాపం నోరు లేని జీవులు కదా, అవైతే అడగలేవు ఆకలి అని చెప్పి. ఫుడ్ లేక ఒకరోజు ఫుడ్ ఒకరోజు ఉండొచ్చు, ఒకరోజు లేకపోవచ్చు. ఈరోజు మేము పెట్టినప్పుడైతే అవి పాపం ఎంత ఆకలితో తిన్నాయో. మేము పెడుతున్నప్పుడు ఒక డాగ్ని అయితే చూసాము. అక్కడ డస్ట్బిన్ ఒకటి ఉంటే, పెద్ద డస్ట్బిన్ ఉంటాయి కదా జీవీఎంసీవి, అక్కడ ఏవో కవర్స్ అవి తినేస్తుంది. ప్లాస్టిక్ అది మనం అవాయిడ్ చేయాలి కదా. ఇలా ప్లాస్టిక్స్ అవి మనం ఎక్కడ పడితే అక్కడ పడేయడం వల్ల పాపం రోడ్ మీద ఉన్న మూగజీవులకి అది చాలా ప్రమాదం అవుతుంది. అవి ఆ డాగ్ అవి అన్నీ తింటుంటే మేము చూసి వాటిని పిలిచి మళ్ళీ మేము ఫుడ్ పెట్టాము. అవి చూస్తే చాలా పాపం అనిపించింది, బాధ అనిపించింది పాపం వాళ్ళని చూసి. అండ్ ఈరోజు మేమైతే ఇలా చేసాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా మా మ్యాక్స్ అంటే నాకు చాలా స్పెషల్ అని చెప్పి. మాకు ఫస్ట్ ఒక చిన్న పప్పి ఉండేది మా ఇంట్లో, తన పేరు జీజు మాట. మీకు ఇక్కడ స్క్రీన్ మీద వేస్తాను చూడండి.
తను చాలా క్యూట్గా ఉండేది, అది ఫీమేల్ మాట. సో మేము దానికి చాలా అడిక్ట్ అయిపోయాం. మా ఇంటికి వచ్చి ఒక 2 months అయ్యిందేమో. మాకు అప్పటికి డాగ్స్ కోసం అంతగా తెలియదు, అందుకే ఫుల్గా డాగ్స్ కోసం తెలుసుకునే మనం తెచ్చుకోవాలి. మనకు ఒకవేళ పెట్ లవర్స్ అయ్యి ఉండుంటే వాటి కోసం కంప్లీట్గా తెలుసుకునే ఇంటికి తెచ్చుకోవాలి. మాకు తెలియక మేము అన్నీ తెచ్చి ఇచ్చాడు అనమాట మాకు గిఫ్ట్గా, నా బర్త్డే గిఫ్ట్గా తెచ్చి ఇచ్చాడు. దానికి ఏంటంటే టిక్స్ పట్టేసి, అంటే పేలు అంటారు కదా, అవి ఫుల్ దాని తోకంతా పట్టేసాయి. ఫస్ట్ మాకు అది తెలియలేదు, చిన్న చిన్న డాట్స్లా ఉన్నాయి, అది తెలియలేదు. తర్వాత దానికి ఫీవర్లా వచ్చింది. హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు కూడా మాకు ఏం చెప్పలేదు, జస్ట్ ఇంజెక్షన్ వేశారు. I mean ఏంటది ORS ఇచ్చారు, లిక్విడ్లా పట్టండి అని చెప్పి, ఫుడ్ ఏం పెట్టొద్దు అని చెప్పి అది ఇచ్చారు. అది పట్టేమో కానీ 2 డేస్లో తనకి ఫీవర్ వచ్చింది. 2 డేస్ తర్వాత అది చనిపోయింది. సో ఇంకా నేనైతే ఫుడ్ తినడం మానేసి ఫుల్గా ఏడ్చుకొని కూర్చున్నాను. ఇంకా మా అన్నయ్య నా బాధ చూడలేక, ఇప్పటికైనా తెలుసుకున్నాం కదా, ఈసారి ఇంకొకసారి అలా అవ్వకుండా చూసుకుందాం, మేమైతే నిన్న అలా చూడలేకపోతున్నాం అని చెప్పి మా మమ్మీ, మా డాడీ, మా అన్నయ్య కలిసి మళ్ళీ నాకు మ్యాక్స్ని అయితే తెచ్చిచ్చారు. అండ్ అక్కడి నుంచి వీడైతే నాకు చాలా స్పెషల్ అయిపోయాడు. వీడికి ఇప్పుడు ఏదైనా చిన్నది బాగోకపోయినా, ఒక పూట అన్నం పెట్టినప్పుడు ఒక గంట లేట్ అయినా సరే, అమ్మో వీడికి ఏమైనా అయ్యిందా, ఏమైంది, ఏంటి ప్రాబ్లం, ఎందుకు తినట్లేదు అని చెప్పి చాలా రీసెర్చ్ చేస్తూ ఉంటాను. కానీ ప్రెసెంట్ అయితే వీడికి ఏం లేదు, ఏం లేకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నాం చాలా. ఎందుకంటే ఫస్ట్ ఆల్రెడీ దెబ్బతిన్నాం కాబట్టి సెకండ్ టైంకి అయితే ఇంకా అలా కాకూడదు అని చెప్పి చూసుకుంటున్నాము. ఇంకా అందుకే వాడంటే మాకు చాలా ఇష్టం, అసలు మా ఇంట్లో వాళ్ళందరికీ వాడంటే చాలా ఇష్టం. అండ్ అందుకే ఈరోజు వాడి బర్త్డే సందర్భంగా ఇలా ఉన్న డాగ్స్కి, స్ట్రీట్ డాగ్స్ అన్నింటికి ఫుడ్ అయితే పెట్టాలనిపించి నాకు ఒక చిన్న థాట్ వచ్చింది. అది మా మమ్మీకి, మా డాడీ వాళ్ళకి అందరికీ చెప్తే దాన్ని ఓకే, దాన్ని చేద్దాం, మేము నీకు సపోర్ట్ చేస్తామని చెప్పి మా ఇంట్లో వాళ్ళు అయితే నాకు ఫుల్ సపోర్ట్ చేశారు. సో సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి వరకు ఇలాంటివి అయితే నేను చాలా చేశాను, కాకపోతే ఎప్పుడు ఇలా ఆన్ స్క్రీన్ రాలేదు మాకు సోషల్ మీడియాలో. ఇప్పుడే ఇంకా ఈ ప్లాట్ఫామ్లో అయితే ఇప్పుడే మేము దిగాము. సో దానివల్ల అయితే ఇప్పటి వరకు మేము వీడియో రూపంగా మీకు చూపించలేకపోయాము. ఎందుకు వీడియో తీసి పెడుతున్నాము అంటే, మమ్మల్ని చూసి ఇంకొకరు ఎవరైనా అలా ఫుడ్ అది పెట్టడం కానీ, అంటే ఇన్స్పైర్ అవ్వడం, అలా మూగజీవులకి చూడడం అలాంటివి ఏమైనా చేస్తారని చెప్పి వీడియో తీస్తున్నాను. అండ్ మాకు కూడా ఒక మెమొరీగా ఉంటుందని చెప్పి నేనైతే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. That's all for this video. See you in the next vlogs. Thank you for watching.